Welcome back to Arogya Kitchen and Beauty Tips. ఈరోజు నేను మీకు varahi ammavari Navratri ఎలా చేసుకోవచ్చు, వాటి వలన ప్రయోజనాలు గురించి చెబుతాను. వారాహి నవరాత్రులు ఆరవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉంటాయి. ఈసారి నవరాత్రులు పది రోజులు వచ్చాయి. ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు తొమ్మిది రోజులు వారాహి నవరాత్రులను పిలుస్తారు. ఈ సంవత్సరం నవరాత్రులు ఆరో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు వచ్చాయి. అమ్మవారి ఫోటో ఫోన్లో కానీ లేదా మామూలు బయటైనా కొనుక్కోవచ్చు. ఒకవేళ అట్లా పెట్టుకోవటం కొంచెం పవర్ కదా, అమ్మవారు కష్టం కదా అనుకుంటే లక్ష్మీ అమ్మవారు ఉన్నా కానీ సరిపోతుంది. ఆ అమ్మవారి చిత్రపటానికైనా వారాహి అమ్మవారి అష్టోత్తరం కానీ, వారాహి అమ్మవారి నామాలు కానీ, లేదా ఓం శ్రీ వారాహి దేవి నమః అని నూట ఎనిమిది సార్లు కానీ, లేదా ఇరవై ఒక్క సార్లు, ఐదు సార్లు, పదకొండు సార్లు అట్లా జపించుకున్నా చాలా మంచిది. ఉద్యోగం కావలసిన వారికి ఉద్యోగం వస్తుంది. అనారోగ్యంతో బాధపడేవారు ఆరోగ్యవంతులవుతారు. భూ వివాదాల వల్ల ఇబ్బంది పడుతున్న వారు వాటి ఈ పూజ చేసిన దానివల్ల ఆ భూ వివాదాలు అనేది తగ్గుతాయి. శత్రునాశనం నుండి ఆ తల్లి కాపాడుతుంది. అంటే మనలోని శత్రుత్వం అంటే మనలో ఉండే చెడు లక్షణాలు, చెడు గుణాలు ఇవి కూడా ఆ తల్లిని పూజించటం వలన మనలో నుండి అవి వెళ్ళిపోతాయి. వారాహి అమ్మవారిని పూజ చేసిన దాని వలన అనారోగ్య సమస్యలు పోతాయి. ఆ వారాహి అమ్మవారు సత్యదేవత. ఈ తల్లిని పూజించటం వలన పాడి పంటలు బాగా పుష్కలంగా పండుతాయి. ఈ తల్లి చేతిలో ఒక చేతిలో నాగలి, ఒక చేతిలో రోకలి ఉంటుంది. నాగలి ఎందుకంటే పంట పొలాలను దున్ని విత్తనాలు నాటేటందుకు, రోకలి ఎందుకంటే అవి వచ్చిన వాటిని దంచి అందరికీ ఆహారంగా పంచిపెడుతుంది ఆ తల్లి. భయంకరమైన బ్లాక్ మ్యాజిక్, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు ఈ తల్లిని కనుక పూజిస్తే వెంటనే వెళ్ళిపోతాయి. ఎందుకు ఎందుకంటే వారాహి అమ్మవారి రథంలో ధన్వంతరి, అశ్వనీ దేవతలు ఉంటారు. అందువలన మనం ఆరాధించటం వలన మంచిది. ఈ తల్లిని పూజించటం వలన మనకు ఎన్నో మంచి శుభకరమైన ప్రయోజనాలు ఉన్నాయి.
ఈ తల్లి ని పూజిస్తే చాలా మంచిది. ఈ ఈ తల్లి ఈ ఈ తల్లిని ఈ తల్లికి కవచం, వారాహిదేవి కవచం, వారాహిదేవి నామాలు, వారాహిదేవి అష్టోత్తరం ఇవన్నీ కూడా ఉన్నాయి. మీ శక్తి కొలది పూజించటం వలన చాలా మంచిది. వారాహిదేవి షోడశోపచార పూజ కూడా ఉంది. ఇది ఇరవై నిమిషాలలో చేసేయచ్చు. పది నిమిషాలలో చేసే పూజ కూడా ఉంది. వారా అది ఇది అవన్నీ ఏమీ చేయలేమంటే అమ్మ ఆ తల్లిని చూసి అమ్మ తల్లి నువ్వే రక్షించు అని అనుకున్నా కానీ ఆ తల్లి మన ఆ తల్లి రక్ష దయ దయచూపు దయ దయ మన మీద కలుగుతుంది. Please subscribe my channel, share చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thanks for watching. నవరాత్రులలో ఒకవేళ చేసుకోగలిగితే ఒక రోజు కానీ, రెండు రోజు, మూడు రోజులు కానీ, ఐదు రోజులు కానీ, తొమ్మిది రోజులు చేసుకోవచ్చు. ఈ తల్లికి ఈ వారాహి అమ్మవారికి పానకం చాలా ముఖ్యము. పానకం ఒక్కటి నైవేద్యం పెట్టుకున్నా చాలు. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. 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 ఓం శ్రీ వారాహి.